Hi everyone, welcome to the Harikrishna daily current affairs. ఈరోజు ఈ వీడియోలో మనం 2024కు సంబంధించిన ముఖ్యమైన అవార్డ్స్ చూడబోతున్నాం. ఫస్ట్ వన్, 2024 జాతీయ బాలల రక్షణ కమిషన్ పురస్కారానికి ఎవరు ఎంపికయ్యారు? ఆన్సర్ ఎంవీఆర్ కృష్ణతేజ. ఇక్కడ మనం కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చూద్దాం. తెలుగు తేజం ఐఏఎస్ అధికారి ఎంవీఆర్ కృష్ణతేజకు జాతీయ పురస్కారం లభించింది. బాలల హక్కుల రక్షణలో దేశంలోని కేరళ రాష్ట్రం త్రిశూర్ జిల్లాను అగ్రగామిగా నిలపడంతో జాతీయ బాలల హక్కుల కమిషన్ పురస్కారానికి ఎంపికయ్యారు. జూన్ 27న ఢిల్లీలో ఈ అవార్డును అందుకోనున్నారు. ఇక్కడ మనం ఏం గుర్తుపెట్టుకోవాలంటే ఎంవీఆర్ కృష్ణతేజ కేరళ రాష్ట్రం త్రిశూరు జిల్లాకు ఐఏఎస్ అధికారిగా పనిచేస్తున్నారు. తద్వారా కేరళ రాష్ట్రం త్రిశూరు జిల్లాను అగ్రగామిగా నిలపడంతో జాతీయ బాలల హక్కుల కమిషన్ పురస్కారానికి ఎంపికయ్యాడు. 2024 ప్రతిష్టాత్మక మీజిల్స్ రుబెల్లా ఛాంపియన్ అవార్డు ఏ దేశానికి లభించింది? Answer India. Important points. తట్టు అనగా మీజిల్స్, రుబెల్లా అంటువ్యాధులను మరణాలను అరికట్టేందుకు ప్రయత్నిస్తున్న దేశాలకు ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO మరియు అమెరికన్ రెడ్ క్రాస్ సంస్థలతో పాటు వివిధ సంస్థలు సంయుక్తంగా ఈ అవార్డును అందిస్తున్నాయి. 2024 వరల్డ్ ఐకాన్స్ 21 అవార్డు ఎవరికి దక్కింది? Answer doctor Gullapalli N Rao. Important points. LV Prasad నేత్ర వైద్య విజ్ఞాన సంస్థ LVPEI వ్యవస్థాపకుడు డాక్టర్ గుల్లపల్లి ఎన్ రావుకు వరల్డ్ ఐకాన్స్ 21 అవార్డు దక్కింది. Next one, A brand prestigious brand of Asia 2023 అవార్డుకు ఎంపికైంది? గుర్తుపెట్టుకోండి, answer Amaron. Important points. Amara Raja energy and మొబిలిటీకి చెందిన Amaron brand prestigious brand of Asia 2023 అవార్డుకు ఎంపికయింది. ఆటోమోటివ్ బ్యాటరీస్ విభాగంలో ఈ అవార్డు లభించినట్లు Amar Raja energy and mobility వెల్లడించింది. 2024లో బ్రిటన్ రాజు మూడో చార్లెస్ చేతుల మీదుగా గౌరవ నైట్వుడ్ను అందుకున్న మొదటి భారతీయుడు ఎవరు? Answer Sunil Bharti Mittal. Important points. Bharti enterprises chairman వ్యవస్థాపకుడు సునీల్ భారతి మిట్టల్కు బ్రిటన్ రాజు మూడో చార్లెస్ గౌరవ నైట్వుడ్ను ప్రదానం చేశారు. యూకే ఇండియా వ్యాపార సంబంధాలకు ఆయన చేసిన కృషికి గుర్తింపుగా ఈ ప్రతిష్టాత్మక గౌరవాన్ని అందుకున్న తొలి భారతీయ పౌరుడు. కింగ్ చార్లెస్ III చేతుల మీదుగా ఈ అవార్డును అందుకున్న తొలి భారతీయుడు సునీల్ భారతి మిట్టల్ కావడం విశేషం.
Outstanding business women of the year 2023 గాను ఎవరు ఎంపికయ్యారు? Answer doctor Beena Modi. Important points. Doctor Beena మోదీకి వ్యాపారానికి సమాజానికి చేసిన సేవలకు 2 గౌరవ డాక్టరేట్లు, the Asia one women empowerment leadership principles award 2023, Outlook business spotlight visionary leader award 2023, most inspiring women in business award వంటి ప్రతిష్టాత్మక అవార్డులు లభించాయి. 77వ కేన్స్ ఫిలిం ఫెస్టివల్లో ఏ షార్ట్ ఫిలింకు 2024 ఉత్తమ షార్ట్ ఫిలిం అవార్డు లభించింది? Answer sunflowers were the first one to know. Important points. ఈ షార్ట్ ఫిలింను 16 నిమిషాల పాటు నిడివితో కన్నడ జానపద కథ ఆధారంగా తెరకెక్కించారు. చిదానంద నాయక్ ఈ షార్ట్ ఫిలిం తెరకెక్కించడం జరిగింది. 77వ కేన్స్ ఫిలిం ఫెస్టివల్ గురించి కొన్ని ముఖ్యమైన అంశాలు చూద్దాం. ఫ్రాన్స్ వేదికగా 77వ కేన్స్ ఫిలిం ఫెస్టివల్ ఘనంగా జరిగింది. ఇక్కడ ఉత్తమ నటిగా ఎవరికి వచ్చిందంటే అనసూయ సేన్ గుప్తాకు రావడం జరిగింది. అన్సర్టెన్ రిగార్డ్ విభాగంలో the shameless చిత్రంలో నటనకు గాను ఆమెకి ఈ అవార్డు రావడం జరిగింది. ఈ విభాగంలో ఉత్తమ నటి అవార్డు అందుకున్న తొలి భారతీయ నటిగా అనసూయ సేన్ గుప్తా చరిత్రలో నిలిచిపోయారు. అదేవిధంగా పాయల్ కపాడియా రూపొందించిన భారతీయ చిత్రం ఆల్ we imagine as లైట్కు grand fix award దక్కింది. 2024 సంవత్సరానికి గాను ప్రపంచంలో అత్యుత్తమ ఎయిర్పోర్టుగా ఏ ఎయిర్పోర్ట్ నిలిచింది? ఆన్సర్ అహ్మద్ అంతర్జాతీయ విమానాశ్రయం. ఇంపార్టెంట్ పాయింట్స్. ఖతర్ రాజధాని దోహాలోని అహ్మద్ అంతర్జాతీయ విమానాశ్రయం 2024లో ప్రపంచంలో అత్యుత్తమ ఎయిర్పోర్టుగా నిలిచింది. సింగపూర్కు చెందిన చాంగీ రెండో స్థానంలో నిలిచింది. అదేవిధంగా ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం ఢిల్లీ 36వ స్థానంలో నిలవడం జరిగింది. భారత వారసత్వ సంపదగా చెప్పుకొని ఏ ఇతిహాసాలు ఇటీవల యునెస్కోకు చెందిన ఆసియా పసిఫిక్ రిజిస్టర్ మెమొరీలో చోటు దక్కించుకున్నాయి? ఆన్సర్ రామచరితమానస్, పంచతంత్ర, సహృదయాలోక లోచన. 2024లో సాహిత్య అకాడమీ ఫెలోషిప్ ఎవరికి లభించింది? Answer Ruskin Bond. Important points. ప్రఖ్యాత ఆంగ్ల రచయిత రస్కిన్ బాండ్ సాహిత్య అకాడమీ ఫెలోషిప్ అవార్డు అందుకున్నారు. నెక్స్ట్ వన్, కీబోర్డుపై జెడ్ నుంచి ఏ వరకు 2.88 సెకండ్లలోనే టైప్ చేసి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చోటు సాధించిన వ్యక్తి ఎవరు? Answer SK Ashraf. Important points. Guinness Book of World రికార్డ్స్లో చోటు సాధించిన ఎస్కే అష్రఫ్ హైదరాబాద్ వ్యక్తి. అదేవిధంగా 2017లో ఏ నుంచి జెడ్ వరకు 3.37 సెకండ్లలో టైప్ చేసి రికార్డులకు ఎక్కడం జరిగింది. 2024 మిస్ యూనివర్స్ బ్యూనస్ ఎయిర్స్గా ఎవరు ఎంపికైనారు? Answer Alejandra Marisa Rodriguez. Important points. అర్జెంటీనాకు చెందిన 60 ఏళ్ల Alejandra Marisa Rodriguez Miss Universe Buenos ఎయిర్స్గా ఎంపికవడం జరిగింది. ఇటీవల ప్రతిష్టాత్మకమైన 31వ యుద్ధవీర్ స్మారక పురస్కారం ఎవరికి లభించింది? Answer Sridevi Prasad. Important points. Yuddhveer Foundation ఆధ్వర్యంలో హైదరాబాద్ కింగ్ కోటి భారతీయ విద్యాభవన్లో శంకర్ ఫౌండేషన్ వ్యవస్థాపకురాలు శ్రీదేవి ప్రసాద్కు ప్రతిష్టాత్మకమైన 31వ యుద్ధవీర్ స్మారక పురస్కారాన్ని హర్యానా గవర్నర్ అయినటువంటి బండారు దత్తాత్రేయ ప్రదానం చేశారు. 2024 గాను ప్రపంచ ఆహార పురస్కారానికి ఎవరు ఎంపికయ్యారు? Answer Cary Fowler, Jeffrey Attin. Important points. వ్యవసాయ వైవిధ్యాన్ని పరిరక్షించేందుకు ప్రపంచ విత్తన భాండాగార ఏర్పాట్లో కీలక పాత్ర పోషించిన క్యారీ ఫౌలర్, జెఫ్రీ ఆటిన్లు ఈ ఏడాదికి సంబంధించిన ప్రపంచ ఆహార పురస్కారానికి ఎంపికయ్యారు. క్యారీ ప్రపంచ ఆహార భద్రతా కార్యక్రమానికి అమెరికా ప్రత్యేక దూతగా ఉన్నారు. అదేవిధంగా బ్రిటన్కు చెందిన జెఫ్రీ వ్యవసాయ శాస్త్రవేత్త. 2024కు గాను NAS National Academy of Agriculture Sciences అత్యున్నత పురస్కారం ఎవరికి లభించింది? Answer Maganti Seshumadhav. Important points. 3 దశాబ్దాలుగా వరి, పొగాకు పంటలపై పరిశోధనలు చేస్తున్న కేంద్ర పొగాకు పరిశోధన సంస్థ డైరెక్టర్, వ్యవసాయ శాస్త్రవేత్త మాగంటి శేషుమాధవ్కు జాతీయ వ్యవసాయ శాస్త్రాల అకాడమీ అత్యున్నత పురస్కారం లభించింది. శాంతి పరిరక్షణ కోసం ఐక్యరాజ్య సమితి తరపున విధులు నిర్వర్తించి ప్రాణత్యాగం చేసిన ఎవరికి ప్రతిష్టాత్మకమైన ఐక్యరాజ్య సమితి పురస్కారం లభించింది? Answer Naik Dhananjay Kumar Singh. Important points. మరణానంతరం ఆయనకు ప్రకటించిన ఈ పురస్కారాన్ని ఐరాసలో భారత శాశ్వత ప్రతినిధి అయినటువంటి రుచిరా కంబోజ్ స్వీకరించడం జరిగింది.
నెక్స్ట్ వన్, 2024 అంతర్జాతీయ బూకర్ ప్రైజ్ ఎవరికి లభించింది? Answer Erpenbeck and Michael Hoffman. Erpenbeck రాసిన కైరోస్ నవలను మైకేల్ హాఫ్మ్యాన్ అనువాదించడం జరిగింది. వీరిద్దరికి గాను 2024 అంతర్జాతీయ బూకర్ ప్రైజ్ లభించింది. Important points. International Booker Prize గతంలో 2005లో స్థాపించబడిన మ్యాన్ బూకర్ ఇంటర్నేషనల్ ప్రైజ్ అని పిలువబడేది. ఎప్పుడు స్థాపించారు? 2005లో. అప్పుడు మ్యాన్ బూకర్ ప్రైజ్ అని పిలిచేవారు. ప్రస్తుతం దీన్ని ఇంటర్నేషనల్ బూకర్ ప్రైజ్గా పిలవడం జరుగుతుంది. అంతర్జాతీయ బూకర్ ప్రైజ్ అత్యంత గౌరవనీయమైన సాహిత్య పురస్కారాలలో ఒకటి. ఇది ఆంగ్ల భాషలోకి అనువదించబడిన మరియు మునుపటి సంవత్సరంలో యూకే లేదా ఐర్లాండ్లో ప్రచురించబడిన ఉత్తమ కల్పిత రచనలకు ప్రతి సంవత్సరం ఇవ్వబడుతుంది. ఇటీవల ఐక్యరాజ్య సమితి Military Gender Advocate of the Year అవార్డుతో ఎవరిని సత్కరించింది? Answer major Radhika Sen. ఇక్కడ ఐక్యరాజ్య సమితి గురించి కొన్ని ముఖ్యమైన పాయింట్స్ చూద్దాం. ఐక్యరాజ్య సమితి హెడ్ క్వార్టర్స్ న్యూయార్క్ సిటీలో కలదు. అదేవిధంగా ఐక్యరాజ్య సమితి ప్రస్తుత సెక్రటరీ జనరల్ ఎవరంటే యాంటోనియో గుటెరస్. ఈ అవార్డుకు సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చూద్దాం. డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగోలో యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ స్టెబిలైజేషన్ మిషన్లో పనిచేసిన భారతీయురాలైన మహిళా శాంతి పరిరక్షకురాలు మేజర్ రాధికా సెన్ను ఐక్యరాజ్య సమితి Military Gender Advocate of the Year అవార్డుతో సత్కరించింది. మే 30 ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ శాంతి పరిరక్షకుల దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆమెకి ఈ అవార్డును అందజేయడం జరిగింది. 2019లో మొదటిసారిగా ఈ అవార్డును మేజర్ సుమన్ గవానీ అందుకోగా, రెండోసారి మేజర్ రాధికా సేన్ అందుకున్నారు. 2024వ సంవత్సరానికి ఎవరికి షా అవార్డు ఇస్తున్నట్లు షా ప్రైజ్ ఫౌండేషన్ ప్రకటించింది? Answer Srinivasa Ramachandra Kulkarni. Important points. 2024వ సంవత్సరానికి ఆస్ట్రానమీ విభాగంలో శ్రీనివాస్కు అవార్డు ఇస్తున్నట్లు షా ప్రైజ్ ఫౌండేషన్ ప్రకటించింది. 2024వ సంవత్సరానికి Global Ambassador of Peace Building and Faith in the Commonwealth అవార్డును ఎవరికి అందించారు? Answer Daaji Kamlesh D Patel. Important points. 160 దేశాలలో సహజ మార్గ ధ్యానాన్ని ప్రవేశపెట్టి 50 లక్షల మందికి పైగా అభ్యాసకుల జీవితాలను ప్రభావితం చేసినందుకు గాను దాజీకి ఈ అవార్డు లభించింది. లండన్లో ప్రతిష్టాత్మకమైన అమల్ క్లూనే మహిళా సాధికారత పురస్కారం ఎవరికి లభించింది? ఆన్సర్ ఉత్తరప్రదేశ్లోని బహ్రాయిచ్కు చెందిన ఆర్తి అనే 18 ఏళ్ల పింక్ ఈ రిక్షా డ్రైవర్కు ఈ అవార్డు అనేది లభించడం జరిగింది.
ఇక్కడ మనం కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చూద్దాం. బకింగ్హామ్ ప్యాలెస్లో జరిగిన కార్యక్రమంలో కింగ్ చార్లెస్ III ఆమెకు ఈ అవార్డును ప్రదానం చేశారు. కాలుష్యరహితమైన ఇంధనంతో రిక్షాను నడుపుతూ మహిళలకు సురక్షితమైన ప్రయాణాన్ని సమకూరుస్తున్నందుకు పురస్కారంతో గుర్తిస్తున్నట్లు బ్రిటన్ హక్కుల ఉద్యమకర్త అమల్ క్లూనే తెలిపారు. ఇటీవల అమెరికాలోని Johns Hopkins Bloomberg School of Public Health నుంచి ప్రతిష్టాత్మక డీన్స్ మెడల్ ఎవరికి లభించింది? Answer Bharat Biotech executive chairman అయినటువంటి డాక్టర్ కృష్ణ ఎల్లకు. ఇంపార్టెంట్ పాయింట్స్: ప్రజారోగ్య విభాగంలో విశేష కృషి చేసినందుకు ఆయనకు ఈ పురస్కారం లభించింది. 33వ సరస్వతి సమ్మాన్ పురస్కార విజేత ఎవరు? Answer Prabha Varma. Important points: ప్రముఖ కేరళ కవి ప్రభా వర్మకు 33వ సరస్వతి సమ్మాన్ 2023 పురస్కారం లభించింది. ఆయన రచించిన రౌద్ర సాత్వికం నవలకు ఈ గౌరవం దక్కినట్లు కేకే బిర్లా ఫౌండేషన్ ఒక ప్రకటనలో తెలిపింది. అబెల్ ప్రైజ్ 2024 విజేత ఎవరు? Answer Michel Talagrand. Important points: Abel Prize అనేది అంతర్జాతీయ గణిత శాస్త్ర పురస్కారం. గణిత శాస్త్రవేత్తలకు ప్రదానం చేసే అత్యున్నత పురస్కారమైన అబెల్ ప్రైజ్ను నార్వే ప్రభుత్వం 2002లో స్థాపించింది. మొదటి అబెల్ ప్రైజ్ విజేత ఎవరంటే జీన్ పియర్ సిరే, ఈయనకు 2003లో రావడం జరిగింది. అదేవిధంగా అబెల్ ప్రైజ్ గెలుచుకున్న తొలి భారతీయుడు ఎవరంటే శ్రీనివాస వరదన్, ఈయనకు 2007లో రావడం జరిగింది. అదేవిధంగా అబెల్ ప్రైజ్ 2024 విజేత అయితే మిచెల్ తలగ్రాండ్, గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. 58వ జ్ఞాన్పీఠ్ పురస్కారానికి ఎవరు ఎంపికయ్యారు? ఆన్సర్ గుల్జార్ మరియు రామభద్రాచార్య. ఇంపార్టెంట్ పాయింట్స్: ప్రముఖ ఉర్దూ కవి, సినీ గేయ రచయిత గుల్జార్ మరియు సంస్కృత పండితుడు జగద్గురు రామభద్రాచార్యులు 2023 ఏడాదికి గాను 58వ జ్ఞానపీఠ్ పురస్కారానికి ఎంపికయ్యారు. జీనోమ్ వ్యాలీ ఎక్సలెన్స్ 2024 అవార్డును ఎవరికి ప్రదానం చేశారు? Answer Greg L Semenza. Important points: Genome Valley Excellence పురస్కారం 2024ను నోబెల్ అవార్డు గ్రహీత ప్రొఫెసర్ గ్రెగ్ ఎల్ సెమెంజాకు బయో ఆసియా సదస్సులో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రదానం చేశారు. 2024వ సంవత్సరానికి గాను కేంద్ర ప్రభుత్వం అత్యున్నత పౌర పురస్కారమైన భారతరత్నను ఎంతమందికి ప్రదానం చేసింది? ఆన్సర్ 5 మెంబర్స్. వాళ్ళెవరో ఇప్పుడు తెలుసుకుందాం.
2024వ సంవత్సరానికి గాను ఐదుగురు వ్యక్తులకు కేంద్ర ప్రభుత్వం భారతరత్న పురస్కారాన్ని ప్రదానం చేసింది. అందులో 1 Karpoori Thakur, number 2 LK Advani, number 3 PV Narasimha Rao, 4 Chaudhary Charan Singh, 5 MS Swaminathan. వీరిలో ఎల్కే అద్వానీ బీజేపీ అగ్రనేత మరియు కర్పూరి ఠాకూర్ బీహార్ మాజీ ముఖ్యమంత్రి, అదేవిధంగా పివి నరసింహారావు, చౌదరి చరణ్ సింగ్ మాజీ ప్రధానిలు, ఎంఎస్ స్వామినాథన్ వ్యవసాయ శాస్త్రవేత్త. ఇప్పటి వరకు 53 మంది ఈ పురస్కారాన్ని అందుకున్నారు. వారిలో ఇద్దరు విదేశీయులు కూడా ఉన్నారు. అదేవిధంగా ఒక ఏడాదిలో ఎక్కువ మందికి భారతరత్న పురస్కారం ప్రకటించడం ఇదే మొదటిసారి. గతంలో 1999లో గరిష్టంగా నలుగురికి ప్రదానం చేశారు. ఈ ఏడాదిలో భారతరత్న అవార్డును ప్రకటించిన ఐదుగురిలో నలుగురికి మరణానంతరం అవార్డు వరించింది. ప్రస్తుతం అవార్డుకు ఎంపికైన వారిలో ఎల్కే అద్వానీ మాత్రమే జీవించి ఉన్నారు. లతా దీనానాథ్ మంగేష్కర్ అవార్డు 2024 విజేత ఎవరు? ఆన్సర్ అమితాబ్ బచ్చన్. అమితాబ్ బచ్చన్కు లతా దీనానాథ్ మంగేష్కర్ అవార్డు 2024 అందజేయడం జరిగింది. 96వ ఆస్కార్ వేడుకల్లో ఉత్తమ దర్శకుడిగా ఎవరు నిలిచారు? ఆన్సర్ క్రిస్టఫర్ నోలన్. ఈయన ఓపెన్ హైమర్ మూవీ దర్శకుడు. అదేవిధంగా అణుబాంబు సృష్టికర్త జె రాబర్ట్ ఓపెన్ హైమర్ జీవిత కథకు ఆస్కార్ అకాడమీ పట్టం కట్టింది. అంటే ఓపెన్ హైమర్ మూవీకి ఉత్తమ చిత్రం అవార్డు రావడం జరిగింది. ఓపెన్ హైమర్ చిత్రం ఉత్తమ చిత్రంతో సహా 7 విభాగాల్లో సత్తా చాటింది. అవేంటి ఉత్తమ దర్శకుడి అవార్డు, అదేవిధంగా ఉత్తమ నటుడి అవార్డు, ఉత్తమ చిత్రం, ఉత్తమ సహాయ నటుడు, ఉత్తమ సినిమాటోగ్రఫీ, ఉత్తమ ఎడిటింగ్, ఉత్తమ నేపథ్య సంగీతం విభాగాల్లో ఈ సినిమా అవార్డులు గెలుచుకుంది. 96వ ఆస్కార్ వేడుకల్లో గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్స్. ఉత్తమ చిత్రం ఓపెన్ హైమర్. గుర్తుపెట్టుకోండి, ఉత్తమ చిత్రం ఏదంటే ఓపెన్ హైమర్. ఉత్తమ దర్శకుడు క్రిస్టఫర్ నోలన్, ఈయన ఓపెన్ హైమర్ మూవీ దర్శకుడు. అదేవిధంగా ఉత్తమ నటుడు సిలియన్ మర్ఫీ, ఈయన ఓపెన్ హైమర్ మూవీలో నటుడు. అదే ఉత్తమ నటి ఎమ్మా స్టోన్, ఈమె పూర్ థింగ్స్ మూవీలో నటి. అదేవిధంగా ఉత్తమ సహాయ నటుడు రాబర్ట్ డౌనీ జూనియర్, ఈయన ఓపెన్ హైమర్ మూవీలో సహాయ నటుడు. అదేవిధంగా ఉత్తమ సహాయ నటి డావైన్ జాయ్ రాండాల్ఫ్, ఈమె the holdovers మూవీలో సహాయ నటి.
ఉత్తమ international feature film The Zone of Interest, ఉత్తమ documentary short film The Last Repair Shop, ఉత్తమ documentary feature film 20 Days in Mariupol, ఉత్తమ original song What Was I Made For, ఇది బార్బీ మూవీలోది. ఉక్రెయిన్ చరిత్రలో తొలి ఆస్కార్ ఏదంటే 20 Days in Mariupol Oscar కైవసం చేసుకుంది. రష్యా 2 ఏళ్ల కిందట ఉక్రెయిన్ని ఆక్రమించిన సమయంలో అక్కడ నెలకొన్న దారుణ పరిస్థితులను ఈ డాక్యుమెంటరీలో చూపించడం జరిగింది. 2024వ సంవత్సరానికి గాను కేంద్ర ప్రభుత్వం మొత్తం ఎంతమందికి పద్మ పురస్కారాలు ప్రకటించింది? ఆన్సర్ 132. 75వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా 2024వ సంవత్సరానికి గాను కేంద్ర ప్రభుత్వం మొత్తం 132 మందికి పద్మ పురస్కారాలను ప్రకటించింది. ఇందులో పద్మ విభూషణ్ 5, పద్మభూషణ్ 17, పద్మశ్రీ 110. అదేవిధంగా 2024లో పద్మ విభూషణ్ 5 మందికి రావడం జరిగింది. అందులో మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు, ఈయనకు పబ్లిక్ అఫైర్స్లో, అదేవిధంగా నటులు చిరంజీవి, వైజయంతి మాలాబాలికి ఆర్ట్స్లో, అదేవిధంగా భరతనాట్యం నృత్యకారిణి పద్మా సుబ్రహ్మణ్యంకు ఆర్ట్లో, సులభ్ ఇంటర్నేషనల్ వ్యవస్థాపకుడు బిందేశ్వర్ పథక్కు సోషల్ వర్క్, ఈయన బీహార్కు చెందిన వ్యక్తి, ఈయనకు మరణానంతరం ఈ అవార్డును అందజేయడం జరిగింది. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని కంటెంట్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.